Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 21 ఆదివారం అమావాస్య రోజు సూర్యగ్రహణం ఇండియాలో ఉందా లేదా? సూర్యగ్రహణం ఇండియాలో కనిపిస్తుందా కనిపించదా? భారతదేశంలో ఉన్నవాళ్ళు గ్రహణ సంబంధమైనటువంటి నియమాలు పాటించాలా అవసరం లేదా? గోచార పరంగా ఈ సూర్యగ్రహణము భారతదేశంలో ఉన్న వారి మీద రాసుల పరంగా ఏవైనా ప్రభావాన్ని కలిగింపజేస్తుందా కలిగింపజేయదా? ఈ విశేషాంశాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారము అమావాస్య, మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య రోజు చూడామణి నామక ఖండగ్రాస రాహుగ్రస్త సూర్యగ్రహణం ఖగోళంలో ఏర్పడుతోంది. అయితే ఈ సూర్యగ్రహణము ఎప్పుడు ఏర్పడుతోంది, ప్రారంభ సమయం ఏంటి, ముగింపు సమయం ఏంటి అనే విషయం పరిశీలిస్తే సెప్టెంబర్ 21 ఆదివారం రాత్రి 10:59 ఈ రాహుగ్రస్త సూర్యగ్రహణం ప్రారంభమవుతోంది. సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3:23 ఈ సూర్యగ్రహణం పూర్తయిపోతోంది. రాత్రిపూట సూర్యుడు ఉండడు కాబట్టి భారతదేశములో ఈ సూర్యగ్రహణము కనిపించదు. ఈ చూడామణి నామక ఖండగ్రాస రాహుగ్రస్త సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇది రాత్రి సమయంలో ప్రారంభమై మర్నాడు అర్ధరాత్రి ముగుస్తోంది కాబట్టి ఆ సమయంలో భారతదేశంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఎక్కడా కనిపించదు కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు భారతదేశంలో పాటించాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఉన్న వాళ్ళెవ్వరూ పట్టు స్నానం చేయక్కర్లేదు, విడుపు స్నానం చేయక్కర్లేదు, గ్రహణ సంబంధమైనటువంటి నియమాలు పాటించక్కర్లేదు, దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి మంత్రజపాలు చేసుకోవాలా, స్తోత్రాలు పారాయణ చేసుకోవాలా అంటే అవి కూడా చేయాలన్న నియమం లేదు. కానీ ఖగోళంలో ఒక గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి సృష్టిలో అనుకూల శక్తి మనం పొందటం కోసం మంత్రజపం చేసుకోవచ్చు, స్తోత్రపారాయణ చేసుకోవచ్చు. కానీ అవి ఖచ్చితంగా పాటించాలన్న నియమం లేదు. మరి ద్వాదశ రాసుల మీద ఏమైనా ప్రభావం ఉంటుందా? ఎటువంటి ప్రభావము ఉండదు. ఏ రాసుల వారి మీద భారతదేశంలో ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉండదు. మరి ఎవరికి ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉంటుంది? ఈ రాహుగ్రస్త సూర్యగ్రహణం అనేది కొన్ని ప్రత్యేకమైన దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఆస్ట్రేలియాలో, అంటార్కిటికాలో, అట్లాంటికాలో, న్యూజిలాండ్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఫిజీలో కనిపిస్తుంది. అలాగే పసిఫిక్ మహాసముద్రం దగ్గర, అట్లాంటిక్ మహాసముద్రం దగ్గర, ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. ఒకవేళ భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం పాటించుకోండి. భారతదేశంలో వాళ్ళు పాటించక్కర్లా. భారతదేశంలో పుట్టి ఆయా ప్రదేశాలకు వెళ్ళిన వాళ్ళు మాత్రం అక్కడ గ్రహణ నియమాలు పాటించుకోండి. పట్టు స్నానం కానీ విడుపు స్నానం కానీ చేసుకోండి. గ్రహణం అయిపోయిన తర్వాత దానాలు ఇచ్చుకోండి. కాబట్టి సెప్టెంబర్ 21 ఆదివారము ఖగోళంలో ఏర్పడుతున్నటువంటి చూడామణి నామక ఖండగ్రాస రాహుగ్రస్త సూర్యగ్రహణం ప్రభావం భారతదేశములో ఉండనే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం వాళ్ళు నియమాలు పాటించక్కర్లేదు. ఏ రాశి వాళ్ళ మీద ఎలాంటి ప్రభావము ఉండదు. ఈ గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే నియమాలు పాటించాలి. ఇది గ్రహణానికి సంబంధించినటువంటి యథార్థ సత్యము. ఎప్పటికప్పుడు గ్రహణాల గురించి సంపూర్ణమైనటువంటి విషయాలు తెలుసుకోవాలన్నా, అసలు గ్రహణం ఉందో లేదో, భారతదేశంలో కనిపిస్తుందో కనిపించదో, నియమాలు పాటించాలో పాటించాల్సిన అవసరం లేదో, గ్రహణం గురించి మనం ఆలోచించాలో ఆలోచించాల్సిన అవసరం లేదో, వీటి గురించి తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.